Shri Valmiki Ramayanam Ayodhya Kanda. దశరథునికి పుత్రులంటే ఎంతో ప్రేమ. వారిని తన శరీరం నుంచి పుట్టిన నాలుగు చేతులుగా భావించాడు. ఈ నలుగురు కుమారుల్లో భరత శత్రుఘ్నులు దేశాంతరంలో ఉండటం వలన బెంగ పెట్టుకుని వాళ్ళని మళ్ళీ మళ్ళీ తలుచుకుంటున్నాడు. దశరథునికి శ్రీరాముని మీద మక్కువ ఎక్కువ. దానికి కారణం శ్రీరాముడు సద్గుణరాశి కావడమే. రూపంలోనూ గుణంలోనూ కూడా శ్రేష్ఠుడు, మహావీరుడు, మృదువుగా మాట్లాడతాడు, శరణన్న వారిని కాపాడుతాడు, కోపం గర్వం లేనివాడు, ఎప్పుడూ సత్యం పలుకుతాడు, వేరే వాళ్ళ సంపదని ఆశించడు, దీనుల్ని ఆదుకుంటాడు, కాలాన్ని వృధా చేయకుండా జ్ఞానులతో సజ్జనులతో వివిధ విషయాల మీద చర్చించేవాడు, వినయశీలి, తల్లిదండ్రులన్నా గురువులన్నా భక్తి ఉన్నవాడు, సోమరిపాటు ఏమరుపాటు లేనివాడు, కలల్లో ఆరితేరినవాడు, అసూయ మాత్సర్యం కూడా లేనివాడు, ప్రజల పట్ల వాత్సల్యంగా ఉంటాడు. ఇన్ని మంచి గుణాలు ఉన్నవాడైన శ్రీరాముడంటే తల్లిదండ్రులకే కాదు ప్రజలందరికీ చాలా ఇష్టం. ఇన్ని మంచి గుణాలున్న శ్రీరాముడు తమకి రాజవ్వాలని ప్రజల కోరిక. దీనికి తోడు దశరథుడు తను జీవించున్నప్పుడే శ్రీరాముడు రాజైతే బాగుంటుంది అనుకున్నాడు. మంత్రులతో ఆలోచించి శ్రీరాముణ్ణి యువరాజం చేయడానికి నిశ్చయించుకున్నాడు. రాజ్యంలో ఉన్న ప్రముఖుల్ని, సామంతరాజుల్ని, ప్రజల్ని అందరినీ పిలిపించాడు. శ్రీరామునికి యువరాజు పట్టాభిషేకం విషయాన్ని చెప్పాడు. ఇది అందరికీ నచ్చినట్లయితేనే చేస్తానని చెప్పాడు. లేదు, దీనికంటే ప్రజలకు మేలు కలిగించేది ఇంకేదైనా ఉన్నా ఆలోచించి చెప్పమన్నాడు. సభలోని వారంతా శ్రీరాముణ్ణే పట్టాభిషేకాన్ని సమర్థిస్తూ హర్షధ్వానాలు చేశారు. సరే, రాజాజ్ఞ మేరకు వశిష్ఠుడు మంత్రుల్ని, అధికారుల్ని యువరాజు పట్టాభిషేక మహోత్సవానికి ఏర్పాట్లు చేయాల్సిందని ఆదేశించాడు. దశరథుడు శ్రీరాముణ్ణి పిలిపించాడు. శ్రీరాముడు వచ్చి తండ్రికి కాళ్ళకి నమస్కారం చేశాడు. చేసి దశరథుడు శ్రీరాముణ్ణి అక్కుని చేర్చుకున్నాడు. బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టాడు. చిరునవ్వులు చిందిస్తూ, రామా, నీ సుగుణాలతో ప్రజల్ని మెప్పించావు, అందుకే నీకు యువరాజ పట్టాభిషేకం చేసుకోవాలి. నీ బాధ్యత పెరుగుతుంది కాబట్టి నువ్వు మరింత వినయంగా ఉండాలి, జితేంద్రియుడు కావాలి అంటూ రాజధర్మాల్ని నూరిపోశాడు. తండ్రి వద్ద సెలవు తీసుకొని తల్లైన కౌసల్య దగ్గరికి వచ్చాడు శ్రీరాముడు. ఆమె ఆశీస్సులు కూడా తీసుకున్నాడు. వశిష్ఠుని ఆదేశం మేరకు పట్టాభిషేకానికి అనువుగా సీతారాములు ఉపవాస దీక్షను తీసుకున్నారు.
శ్రీరామ పట్టాభిషేక మహోత్సవానికి అయోధ్య తనను తాను అలంకరించుకుంది. నగరమంతా ఆనంద శోభ తాండవిస్తుంది. ఇది చూసి మందర కళ్ళల్లో నిప్పులు పోసుకుంది. కైకేయి అత్తవారింటికి వచ్చినప్పుడు తన వెంట వచ్చిన దాసి మందర పరుగు పరుగున కైకేయి దగ్గరికి వెళ్ళి పట్టాభిషేక విషయం చెప్పింది. ఈ విషయం విని కైకేయి చాలా ఆనందించింది. ఈ వార్త చెప్పినందుకు మందరకు విలువైన బహుమానాన్ని కూడా అందించింది. మందర నిశ్చేష్టురాలైంది. దుఃఖించాల్సిన సమయంలో ఎందుకు సంతోషిస్తున్నావని నిలదీసింది కైకేయిని. నాకు రాముడు భరతుడు ఇద్దరూ సమానమే. రాముడు పట్టాభిషిక్తుడు అవుతున్నాడంటే అంతకంటే నాకు ఆనందం ఏముంటుంది అంది కైకేయి. కైకేయి మాటలు విని ముక్కును వేలేసుకుంది మందర. రాముడు రాజైతే కౌసల్య రాజమాత అవుతుంది. అప్పుడు మాతో పాటు నీవు కూడా ఆమెకు దాసి అవుతావు. రామునికి నీ కొడుకు దాస్యం చేయాల్సి వస్తుంది. రాముని సంతానానికే తర్వాతి కాలంలో రాజ్యాధికారం వస్తుంది. కానీ భరతుని సంతానానికి రాదు. కనుక భరతునికి రాజ్యాధికారం దక్కేట్లు, రాముణ్ణి అలవడు పాలయ్యేట్లు చూడుమని దుర్బోధ చేసింది. కైకేయి మనసు మారింది. చెప్పుడు మాటలు ఎప్పుడూ చేటుకు కారణం. తగిన ఉపాయం చెప్పమని మందరిని కోరింది కైకేయి. గతంలో దశరథుడిచ్చిన 2 వరాల్ని ఇప్పుడు ఉపయోగించుకోమని చెప్పింది మందర. ఈ సూచన మేరకు దశరథుని వలన వరాలు పొందడానికి కోపగృహంలోకి వెళ్ళింది కైకేయి. దశరథుడు శ్రీరామ పట్టాభిషేక వార్తను తెలియజేయడానికి కైకేయి వద్దకు వచ్చాడు. కటిక నేలపై ఉంది కైకేయి. తీవ్రమైన అలకతో ఉంది. దశరథుడు ఓదార్చుతున్నాడు. కానీ అతని ప్రయత్నమంతా బూడిదలో పోసిన పన్నీరైంది. ఏం చేయాలో పాలుపోవడం లేదు. విషయం ఏంటి అని అడిగాడు. అదే అదనుగా భావించింది కైకేయి. నాకు కోరిక ఉంది, దాన్ని మీరే తీర్చాలి. అలా తీరుస్తానని మాట ఇవ్వాలంది. ప్రాణానికి ప్రాణమైన శ్రీరాముని మీద ఒట్టు పెట్టి సరే అన్నాడు దశరథుడు. ఇంకే మనసులోని మాటని చెప్పేసింది. గతంలో మీరిచ్చిన 2 వరాలను ఇప్పుడు కోరుకుంటున్నాను. శ్రీరాముని కోసం ఏర్పాటు చేసిన సన్నాహాలతో భరతుడికి పట్టాభిషేకం చేయాలి. శ్రీరాముడు నారచీరలు జింక చర్మం ధరించి జటాధారి అయ్యి దండకారణ్యానికి వెళ్ళి తాపస వృత్తిలో 14 సంవత్సరాలు ఉండాలి. శ్రీరాముడు ఇప్పుడే నేను చూస్తుండగానే బయలుదేరాలి అని కోరింది.
ఈ కైకేయి మాటలకి స్పృహ కోల్పోయాడు దశరథుడు. కొంతసేపటికి తేరుకున్నాడు. తన్నుకొని వస్తున్న దుఃఖంతో, కైకా, రాముడు నీకేం అపచారం చేశాడు? భరతుడి కన్నా ఎక్కువగా నిన్ను సేవించాడు. అటువంటి వాణ్ణి అడవులు పాలు చేయమని అడగడానికి నీకు నోరెలా వచ్చింది? నా రాముణ్ణి విడిచి నేను ఒక్క క్షణమైనా బతకలేను. చేతులు జోడిస్తున్నా, నీ పాదాలు పట్టుకుంటా, రాముణ్ణి మాత్రం నాకు దూరం చెయ్యొద్దు అని బతిమాలాడు. అయినా కైకేయి మారలేదు. కఠినశిల కన్నీటికి కరుగుతుందా? సరే, శ్రీరాముని తీసుకొని రావాల్సిందని కైకేయి సుమంత్రుడిని ఆజ్ఞాపించింది. నాకు రాజాజ్ఞ కావాలి అన్నాడు సుమంత్రుడు. అప్పుడు దశరథుడు శ్రీరాముని చూడాలని ఉంది, వెంటనే తీసుకురమ్మని చెప్పాడు. రాజాజ్ఞను పాటించాడు సుమంత్రుడు. శ్రీరాముడు వచ్చి దశరథుడికి కైకేయికి పాదాభివందనాలు చేశాడు. దశరథునికి మాట రావడం లేదు, కన్నీళ్లు తప్ప. తండ్రి బాధ కారణమేంటో తెలియక సతమతమవుతున్నాడు శ్రీరాముడు. కైకేయిని అడిగాడు, గతంలో నాకు ఇచ్చిన 2 వరాలను అడిగాను, నిన్ను దృష్టిలో ఉంచుకొని వాటిని ఉల్లంఘించేందుకు చూస్తున్నారు. వాటిని నువ్వు పాటిస్తానని ప్రమాణం చేస్తే చెప్తాను అంది కైకేయి. రాముడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. నా తండ్రే నాకు గురువు, పాలకుడు, హితుడు. ఆయన ఆదేశించాలి గాని విషాన్ని తాగడానికైనా సముద్రంలో దూకటానికైనా సిద్ధమే. తండ్రిగారి కోరిక ఏమిటో చెప్తే తప్పక పాటిస్తాను. రాముడు ఆడిన మాట తప్పడు అని పలికాడు. కైకేయి 2 వరాల గురించి చెప్పింది. రాముని ముఖంలో ఎలాంటి మార్పు లేదు. రాముడు సంతోషాలకి పొంగిపోడు, బాధలకి కుంగిపోడు. అదే స్థితప్రజ్ఞుని లక్షణం. అమ్మా, నీవు చెప్పినట్లే చేస్తా. భరతుడంటే నాకు ప్రాణం. అతని పట్టాభిషేకాన్ని గూర్చి నాన్నగారు నాకు చెప్తే కాదంటానా? ఆయన మాటలను పాటించకుండా ఉండగలనా? నాకు రాజ్యకాంక్ష లేదు. తండ్రికి సేవ చేయడం, ఆయన ఆజ్ఞలను పాటించటం కన్నా మించిన ధర్మాచరణం మానవులకు ఇంకొకటి లేనే లేదు. నాన్నగారు నన్ను స్వయంగా ఆదేశించుకున్నా మీరు చెప్పారు కదా, అది చాలు. నేనిప్పుడే దండకారణ్యానికి బయలుదేరుతానన్నాడు శ్రీరాముడు. శ్రీరాముని మాటలు విన్న దశరథుడు శోకభారంతో స్పృహ కోల్పోయాడు. శ్రీరాముడు తండ్రి పాదాలకు, కైకేయి పాదాలకు నమస్కరించాడు. అంతఃపురం నుంచి బయటకు వచ్చాడు. లక్ష్మణ్తో కలిసి కౌసల్యామాతను దర్శించుకున్నాడు. తన అరణ్యవాస విషయం చెప్పాడు. ఆ మాటలు వింటూనే కౌసల్య గండ్రగొడ్డల చేత నరికిన మద్ది చెట్ల నేల మీద పడిపోయింది. అంతులేని ఆవేదనకు లోనైంది.
వనవాసానికి వెళ్ళొద్దని కౌసల్య లక్ష్మణులు చాలా విధాలుగా శ్రీరామునికి నచ్చచెప్పడానికి చూశారు. కానీ శ్రీరాముడు తండ్రి మాటకే తలొగ్గాడు. వెళ్ళక తప్పదన్నాడు. కైకేయి పట్ల తనకు ఏమాత్రం అనాదరభావం లేదు అన్నాడు. తన పట్టాభిషేకం ఆగిపోవడానికి కైకేయి కారణం కాదు, విధి ప్రేరణచే ఆమె అట్లా మాట్లాడిందని సమర్థించాడు. తనకు రాజ్యమైనా వనవాసమైనా సమానమే అని ప్రకటించాడు. పుత్ర వ్యామోహంతో కౌసల్య శ్రీరాముని వెంట వనవాసానికి సిద్ధపడింది. కానీ భర్తని వదిలి రావటం ధర్మం కాదన్నాడు శ్రీరాముడు. ఎలాగో మనసు స్థిమితపరుచుకొని కౌసల్య శ్రీరాముణ్ణి దీవించింది. రామా, సత్పురుషుల బాటలో నడువు, నీ ధర్మమే నీకు రక్ష. నీవు చేసిన తల్లిదండ్రుల సేవ, నీ సత్యబలం నీకు రక్షగా ఉంటాయి. నీకు ఎలాంటి బాధలు కలగకుండా గాక అని శుభాశీస్సులు అందించింది. అక్కడి నుంచి సీతామందిరానికి వెళ్ళాడు శ్రీరాముడు. తన వనవాస విషయం చెప్పాడు. అయోధ్యలో ఎలా మసులుకోవాలో సీతకు తెలిపాడు. కానీ సీత రాముని వెంటే వనవాసానికి వెళ్ళడానికి నిశ్చయించుకుంది. ఆ మాటే శ్రీరామునితో చెప్పింది. మీరు లేకుండా స్వర్గసుఖాలు లభించినా ఇష్టపడను. పతిని అనుసరించటమే సతికి ధర్మం, సుఖప్రదం శుభప్రదం అని తెలిపింది. శ్రీరాముడు అంగీకరించక తప్పలేదు. తన్ను కూడా వెంట తీసుకెళ్లమని లక్ష్మణుడు శ్రీరాముణ్ణి ప్రాధేయపడ్డాడు. శ్రీరాముని సేవాభాగ్యం ముందు త్రిలోకాధిపత్యం కూడా చిన్నదేనని, సకల ఉపచారాలు చేసే అవకాశం తనకిమ్మని అభ్యర్థించాడు. సరేనన్నాడు శ్రీరాముడు. తల్లైన సుమిత్రకు, ఆత్మీయులకు ఈ విషయం తెలిసి వారి ఆమోదాన్ని పొందమన్నాడు. సీతారామలక్ష్మణులు దశరథుని సందర్శించటానికి బయలుదేరారు. కాలినడకన వస్తున్న శ్రీరాముణ్ణి చూసి ప్రజలు బావురుమన్నారు. లక్ష్మణునిలాగా తామందరూ రాముని వెంట వెళ్ళాలనుకున్నారు. రాముడు ఉంటే చాలు, అది అడవైనా తమ పాలిటి అయోధ్యే అనుకున్నారు. సీతారామలక్ష్మణులు దశరథుని మందిరానికి చేరుకున్నారు. దశరథుడు రాణులందరినీ రప్పించాడు. అందరూ ఏడుస్తున్నారు, కైకేయి తప్ప. దశరథుని మందిరం కన్నీటి శాల అయ్యింది. కైకేయి స్వయంగా తెచ్చి ఇచ్చిన నారచీరలను సీతారామలక్ష్మణులు ధరించారు. తల్లిదండ్రులకు నమస్కరించారు. లక్ష్మణునికి తల్లి అయిన సుమిత్ర లక్ష్మణునితో ఇలా చెప్పింది. నాయనా, శ్రీరాముణ్ణి నీ తండ్రి అయిన దశరథుల వారిలాగా సీతను నన్నుగా భావించు. అడవిని అయోధ్య అనుకో, సుఖంగా వెళ్ళిరమ్మని దీవించింది.